అందరికీ నమస్కారం అండి. వన్ టూలో చెప్పాను కదా నా ఆపరేషన్ పొజిషను. అది ఎయిట్ ఎంఎం రాడ్లు, థ్రెడ్లు, ప్లేట్లు పెట్టి బిగించారండి ఎన్నుపోస. ఇప్పటికీ నాకు ఈ పది పదకొండు సంవత్సరాల నుంచి కూడా వాటి మీదే నడుస్తున్నాను నేను. అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలండి, ఇన్ఫెక్షన్ రాకూడదు, మన జాగ్రత్త శుభ్రత పాటించుకోవాలి, మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలి. వేరే వస్తువులతోటి ఇనప ముక్కలతోటి ఉన్నాను అంటే నేను ఎంత ధైర్యంగా ఉంటే ఆ ఇనప ముక్కలను మోస్తున్నానండి. జీవితంలో ఇంకా తీయరు అది. నేను బ్రతికున్నంతకాలం నా ఎన్నిపూసలో రాడ్లు ప్లేట్లు అలానే ఉంటాయండి. అది తీసేస్తే ఇలా కూర్చుని నేను మీతో మాట్లాడలేను. అలా అని నడవలేనని అనుకోవద్దండి. లోపల లోపల అంతా తిరుగుతాను, అన్ని పనులు చేసుకుంటా. బరువు పట్టుకోకూడదు, మెట్లు ఎక్కకూడదు, పైకి ఎక్కి ఉండకూడదు. లేకపోతే ఇల్లున్నా సరే వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోయాను నేను. నాకు గుడి పదిలం అండి, గుడి ప్రశాంతం అండి, నన్ను నడిపించేది గుడి అండి, దైవం అండి. అందుకోసం ఎక్కువ నేను గుళ్ళోనే గడుపుతాను, గుళ్ళో ఉండటానికే ఇష్టపడతాను. ఎక్కడ ఒక నైట్ పడుకున్నా నాకు నిద్ర పట్టదు, నేను గుళ్ళోనే పడుకుంటానండి. గుళ్ళోనే వేసేసుకున్నాను, గుళ్ళోనే రూమ్ వేసుకున్నాను, అందులోనే అటాచ్డ్ చిన్న బాత్రూమ్ పెట్టుకున్నాను. భోజనాల కాట్లకి వంటలు అన్నీ చేయడానికి అన్నిటికీ ఉపయోగపడేలాగా పిల్లలు బయట పడుకుని వచ్చి ఉంటారు తప్ప నేను మట్టుకు నేను గుళ్ళోనే ఉంటానండి. నన్ను ధైర్యమే నడిపించిందండి. నా ధైర్యం నా దైవం రెండూ నడిపించున్నాయి. అందుకోసం నేను ఎప్పుడు కూడా అధైర్యపడిపోయి ప్రతిదానికి బాబోయ్ అని బేరమని ఏడు చేయటాలు అలాంటివి చేయనండి. నిదానంగానే ఉంటాను ఎంత బాధ వచ్చినా. ఎందుకంటే మనిషి పుట్టక పుట్టాం, కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని సుఖాలు ఉంటాయి, రెండింటిని ఒకలాగే చూడాలి. మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది చిన్న చిన్న వాటికి కూడా భయపడిపోయి ఉంటారు. ఇప్పుడు నన్ను చూసిన వాళ్ళు కొంతమంది అనుకుంటారు, మీకేంటండి చక్కగా మంచి కోళ్ళ కొడుకు మనోడు గుడి ప్రశాంతంగా గడుపుతారండి మీరు అంటారు. నాలో ఎంత బాధ ఉందో మరి ఎవరికీ తెలియదు కదండి. నేను ఏం పడ్డానో ఎవరికీ తెలియదు కదండి. ఇంకా ఉన్నాయండి స్టోరీలు. నేను కరెక్ట్గా పది ఆపరేషన్లు చేయించుకున్నానండి. ఇది నిజమండి, దైవ సాక్షిగా చెప్తున్నాను. పదో ఆపరేషన్ డేంజర్ ఆపరేషన్ అది. అంటే ఎన్ని ఆపరేషన్లు పండియా నా బాడీకి చూడండి, నాలో ఉండే పార్ట్లన్నీ కూడా నాయి కాదు. కొన్ని ఫారెన్ మెటీరియల్ కూడా పెట్టారు కడుపులో. ఎందుకంటే అరుగుదల ప్రాబ్లం లేదండి, శుభ్రంగా తింటాను, చక్కగా ఉంటాను. కానీ లిమిట్గా తింటాను, లిమిట్గా ఉంటాను, లిమిట్గానే మా నా పనులు అవి చేసుకుంటూ ఉంటాను. నాకు పచ్చదనం, మొక్కలు ఇలాంటివి బాగా ఇంట్రెస్ట్ అండి. వాటితో ఎక్కువ గడుపుతూ ఉంటాను, ఎక్కువ దేవుడి పనులు చేసుకుంటూ ఉంటాను. దాంట్లో ఒకలాంటి తృప్తి దొరుకుతుందండి. ఎన్ని రోజులు బతుకుతామో తెలీదు, ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు, ఏ నిమిషాన్ని ఏ ఉపద్రవం వస్తుందో ఎవరికీ తెలీదు. ఉన్న నాలుగు రోజులు మంచిగా బతకాలి, మంచిగా ఉండాలి, నలుగురికి నా నా నోటితో చెప్పే మాట నలుగురికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ కూడా పెట్టానండి. నేను బయటికి వెళ్తే నా ప్రొఫెషన్ వేరు, కానీ బయటికి వెళ్ళి స్పీడ్గా తిరిగే పరిస్థితి కోల్పోయాను కదా. దానివల్ల ఇంట్లో కూర్చునే నేను ఏదో ఒకటి చేసుకోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి, నలుగురికి ఉపయోగపడాలి, దానివల్ల ఏమన్నా వచ్చిందంటే ఇంకొకరికి ఉపయోగపరచాలి అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటాను. అలాగే కొంతమంది వృద్ధులు, ఈ వికలాంగులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ బాధ ఏంటో నాకు తెలుసు గనక వాళ్ళకి నా వంతు సహాయం నేను చేస్తాను, చేసేవాళ్ళని చూపిస్తాను. ఎందుకంటే మనం పెట్టలేని స్థాయిలో ఉన్నప్పుడు పెట్టేవాళ్ళని చూపించమన్నారు, అలాగే పెట్టేవాళ్ళని చూపిస్తాను. అలాగే ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, చుట్టాల్లో కానివ్వండి, ఎవరైనా హెల్ప్ చేస్తున్నానంటే ముందుకు వస్తూ ఉంటారు. ఎందుకు చెప్తున్నాను అంటే మనం ఎన్నుకున్న దారి కరెక్ట్గా ఉండాలి. మనం నడిచే మార్గం మంచిదైతే మనకు అన్నీ మంచే జరుగుతాయి. కానీ పూర్వజన్మ కర్మ ఉంటే తప్పకుండా అనుభవించాలి కనుక అనుభవించేయాలి. కానీ ఇన్ని ఆపరేషన్లు చేయించుకున్నా నేను ఎప్పుడు కుంగిపోవటాలో, ఎండిపోవటాలో, బెంగ పెట్టేసుకోవటాలు, మంచాలు పట్టేయటాలు, నా గురించి ఇంట్లో వాళ్ళందరూ బెంగ పెట్టేసుకుని ఆలగోల బాలగోల చేసేయడం ఎప్పుడూ చేయలేదండి. డబ్బులు ఎలా వచ్చినాయో తెలీదు, ఆపరేషన్లు ఎలా జరిగినాయో తెలీదు, అదంతా పరమాత్ముడికి ఎరుక. అన్ని కష్టాలు పడ్డాను నేను. ఇప్పుడు త్రీ చెప్పాను కదండి, ఫోర్లో కొన్ని చెప్తాను మీకు నేను. ఫోర్ వచ్చేటప్పటికి ఇంకా వేరే చెప్తాను. నిజంగా ఆడది అంటే ఆదిశక్తి అంటారు. శక్తి ఎలా ఉన్నా ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి అంటాను నేను. ఓర్పు ఓపిక లేకపోతే కనుక నథింగ్, ఏమి చేయలేమండి మనం. ఆ రెండు ఉండాలి, భయం ఉండకూడదు, ధైర్యం ఉండాలి, వాటితోటే బతకగలుగుతాం. అదే నేను అందరికీ చెప్పే మాట కూడా అదే చెప్తాను. నాకు గుడికి వచ్చిన వాళ్ళు, నా దగ్గరికి వచ్చేవాళ్ళు పొద్దున్న సాయంత్రం ఎప్పుడు ఎవరో ఒకరు కూర్చునే ఉంటారండి. ఎందుకు తీయనంటే వీడియోలు అందరికీ ఇష్టపడరు, తప్పుగా ఉంటుంది, ఎవరిని తీయకూడదని నేను ఎప్పుడూ తీయను ఎవరిని నేను. కానీ చాలా జనం ఎవరో ఒకరు కూర్చునే ఉంటారండి నా దగ్గర, ఏదో మంచి మాట కోసం, ఏదో సరదాగా మాట్లాడుకోవటం కోసం కూర్చుని ఉంటాం. కోడలు అంటారా కూతురుతో సమానం, కూతురు లేని లోటు కోడలు తీరుతుంది. నేను మా అత్తగారికి అలా తీర్చాను. ఆవిడ కూతురున్నా నేనే కూతురులాగా చూసేదాన్ని. మా అత్తగారిని నన్ను తల్లి పిల్ల అనుకునేవారు. ఇప్పుడు మా కోడల్ని నన్ను కూడా అలాగే అనుకుంటారు. చూసిన వాళ్ళందరూ కూడా మీ అమ్మాయి లేదా అని అడుగుతారు, మీ అమ్మగారు లేరా అని అడుగుతారు. అలాగా అంటే మన అటాచ్మెంటు, మన విధానం, మనం మసిలే విధానం కూడా ఆ ఎఫెక్ట్ అలా పడతా ఉంటుందండి.